గోనె ప్రకాష్ గారు, ఇప్పుడు రాజాసింగ్ బీజేపీకి రాజీనామా చేశారు. ఆయన నెక్స్ట్ స్టెప్ ఏమి ఉండే అవకాశం ఉంది? కాంగ్రెస్కి పోతాడా, బీఆర్ఎస్కా, లేకపోతే శివసేన అనేది కూడా కొంత ప్రచారం జరుగుతుంది. ఏంటి భవిష్యత్తు ఏంటి? ఉప ఎన్నిక రాబోతోంది అక్కడ.
అతనికైతే ఆప్షన్ బీఆర్ఎస్ పైన ఆప్షన్ ఉంది, కాంగ్రెస్ అయినా ఆప్షన్ ఉంది. ఆయన ఆ కాన్స్టిట్యున్సీలో మూడు సార్లు మూడు సార్లు గెలిచింది కనుక ఇండివిజువల్గా ఏమైనా పర్లేదు, నేను ఒక నలుగురు ఐదుగురిని క్యాండిడేట్లు పెట్టుకుంటా, శివసేనను కూడా అది చేస్తా, హిందూయిజము సిటీలో ఎంఐఎం తోటి వీళ్ళు కుమ్ముక్కైన వాళ్ళు ఇటు కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ, నాకు ఎంఐఎంతో పోరాటం ఉంది కనుక హిందుత్వవాదము అంతకుముందు టీడీపీలు ఉండే అనుకుంటా కార్పొరేటర్ కానీ గెలిచింది.
శివసేన అని కూడా కొంత ప్రచారం జరుగుతుంది. ఐడియాలజీ
సో బట్ హిందుత్వవాది కనుక అతను ఏ నిర్ణయం తీసుకున్నా రాజీనామా మాత్రం ఆషామాషిగా చేసే అవకాశం లేదు. బై ఎలక్షన్ రిస్క్ తీసుకోడు తీసుకోడు ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్. అతన్ని పార్టీ పంపింది, ఏం పంపిండు, కవరింగ్ లెటర్ పంపిండు. స్పీకర్కి ఏదైతుందో ఎవరైతే శాసనసభ్యుడో అతనే ఇవ్వాలా, స్పీకర్ ఫార్మాట్లో అతను స్వయంగా ఇవ్వాలా.
ఫార్మాట్, స్పీకర్ ఫార్మాట్లు ఇవ్వాలి.
ఎవరితోటన్నా పార్టీ నుంచి పంపినా వాళ్ళు పంపినా ఫార్మేట్లో పంపినా కూడా స్పీకర్ మళ్ళీ ఏదైతుందో శాసనసభ్యుని పిలిచి తర్వాతే ఆమోదిస్తాడు తప్పితే అదర్వైజ్ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసే క్వశ్చనే లేదు. కనుక ఇప్పటి వరకు ఏదైతుందో మరి ఫార్మాట్లో ఎక్కడ కనిపించలే. ఒక లెటర్ రాశాడు అతను, నీ వల్ల పార్టీలో చేయలే, నువ్వు నేను పార్టీలో ఉండను, నాకు ఈ పార్టీ చాలు దండం పెడుతున్నా, కావాలంటే స్పీకర్ పంపుకోండి. ఏం కవరింగ్ లెటర్ ఎట్లుంటుంది, ఉండదు కదా. ఫార్మాట్లో ఎక్కడ కనిపించలే, పత్రికలు టీవీలో అయితే కనిపించలేదు, ఏదో హిందీలో ఆయన టైప్ చేసిన లెటర్ కనిపించింది. బట్ నేను అనుకోను కదా అంటే రాజీనామా చేయడు చేయడు. కానీ అతనికి ఆప్షన్ శివసేన శాఖ కూడా ఏదైతుందో ఈ మే బి ప్రెసిడెంట్. అప్పుడు కాంగ్రెస్తో ఎలయన్సే ఉంది కదా అక్కడ మహారాష్ట్రలో. ఇక్కడ ఆటోమేటిక్గా ఆయనకి ఏదైతుందో ఇప్పుడున్న ఆ కాన్స్టిట్యున్సీలో గోషామహల్ బేగం బజార్ ఏమంటారు, it is a మన కాంగ్రెస్ క్యాండిడేట్ ఉన్నాడు
అంటే కాంగ్రెస్లో చేరకుండానే కాంగ్రెస్ సపోర్ట్ తీసుకునేందుకు ఒక స్ట్రాటజీ.
ఆటోమేటిక్గా కదా. మహారాష్ట్ర ఉంది కదా, ఎలయన్స్ ఉంది కదా, శివసేన అంటే ఉంది కదా. ఒకటో రెండో టికెట్లు శివసేన అడిగితే అక్కడ నీవచ్చు సిటీలో ఆయన అడిగితే ఆయన ఇండివిజువల్, ఆయనకు ఇండి ఇండివిజువల్ వెయిట్ ఉంటుంది.
అంటే పెద్ద స్ట్రాటజీ ఇదే. ఒకవేళ ఒకవేళ శివసేన తీసుకుంటే
బీఆర్ఎస్లో కూడా ఆయనకు స్కోప్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంఐఎం కాంగ్రెస్తో ఉంది కనుక బీఆర్ఎస్ ఒక శాసనసభ్యుడు అవుతాడు, అతను కూడా ఒక స్ట్రెంత్ అవుతాడు, సిటీలో ఒక వాయిస్ అవుతాడు కదా. హిందుత్వం ఏదైతుందో ఒకదాన్ని
అంటే అతను పార్టీ మారకపోతే ఎమ్మెల్యేగా కొనసాగుతాడు, బీజేపీ ఎమ్మెల్యేగా కూర్చుంటాడు, బీజేపీని విమర్శిస్తూ ఉంటాడు.
అంతే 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 కదా. ఆయన్ను సస్పెండ్ చేస్తారు కదా. ఆయన ఇండివిజువల్గా ఏదైతుందో చేసినప్పుడు డిస్క్వాలిఫై చేయమన్నంత ఈజీగా ఇప్పుడు కాంగ్రెస్ స్పీకర్ కదా డిస్క్వాలిఫై చేయరు కదా, చేయరు కదా. చేస్తే వీళ్ళని కూడా చేయాలి కదా, ఇప్పుడున్న పెండింగ్ కూడా డిసైడ్ చేయాలి కదా. డిస్క్వాలిఫై చేయమని ఇస్తే వీళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు కూడా బీఆర్ఎస్ వాళ్ళని కాంగ్రెస్ ఇచ్చింది కదా, ఏ ఒక్కరిని డిస్క్వాలిఫై చేయలే కదా.
అవును.
అటువంటిప్పుడు ఇది ఎట్లా చేస్తారు, చేయరు కదా. ఇది జరిగే పని.
ఓకే.
అంటే ఇక్కడ ఉప ఎన్నిక రావచ్చు, Madhavi Latha బీజేపీ అభ్యర్థి అవ్వచ్చు అనేది కూడా కొంత ప్రచారం.
సార్ ఇవన్నీ సోషల్ మీడియాలో ఆయన రాజీనామా ఇస్తాడు, అయిపోయింది, స్పీకర్ పంపిండు, ఉప ఎన్నిక, Madhavi Latha, ఇవన్నీ సార్ ఈ న్యూస్ కోసం ఇచ్చేది.
Madhavi Latha అక్కడ క్యాండిడేట్, బీజేపీ క్యాండిడేట్.
బట్ రాజీనామా ఇవ్వడు, ఎందుకు ఇస్తాడు? అవసరమైంది ఆయనకు రాజీనామా ఇచ్చేది శాసనసభకు ఎందుకు? అంతా ఉన్నా కూడా అతని సపోర్టర్స్ కానీ ఫాలోవర్లు కానీ అతనికి వెల్ విషర్స్ ఉంటారు కదా, ఫ్యామిలీ మెంబర్స్ కానీ రాజీనామాను ఒప్పుకోరు. రిస్క్ ఫ్యాక్టర్ కదా, రిస్క్ ఫ్యాక్టర్ కదా.
అవును
మూడుసార్లు గెలవచ్చు, మళ్ళీ గెలవాలని లేదు కదా. బీజేపీ ఓటు ఏదైతుంది, బీజేపీ ఓటు పార్టీ పరంగా ఓటు ఓటు బ్యాంక్ ఉంది కదా, అది డివిజన్ అయినప్పుడు అతని గెలిపే గెలుపు అవకాశాలు అంత ఈజీగా ఉండే కదా, ఈజీగా ఉండే కదా.
ఓకే.
అందుకోసం దాన్ని మనం అట్లా చేయొద్దు.